Hi friends, welcome back to my dream home. So friends, ఈ వీడియోలో మనకు ఒక నూట యాభై ఆరు గజాల్లో కొత్త ఇండిపెండెంట్ house అయితే సేల్కి వచ్చిందండి. దీని గురించి షార్ట్కట్లో ఈ వీడియో చేస్తున్నాను. ఫుల్ డీటెయిల్డ్ వీడియో అనేది రేపు మన ఛానల్లో అప్లోడ్ అవుతుందండి, ఇది గమనించండి. ఇందులో షార్ట్కట్స్లో డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రేపు అప్లోడ్ చేసే వీడియోలో హౌస్కి సంబంధించిన ఫుల్ వీడియో వీడియో మొత్తం హౌస్కి సంబంధించిన వీడియో మొత్తం తీయడం జరుగుతుంది. ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఇస్తున్న వీడియో అండి. సో ఈ హౌస్కు ఈ హౌస్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి ఇది నూట యాభై ఆరు గజాలు అండి. ప్లాట్ డైమెన్షన్ వచ్చి ఇరవై ఎనిమిది యాభై, east face, కొత్త ఇండిపెండెంట్ house అండి. ఇది బిల్డర్ కన్స్ట్రక్షన్. దీని కాస్ట్ వచ్చి మనకు ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు బిల్డరు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. దీని లొకేషన్ చూసుకున్నట్టయితే మనకు మనకు ఉప్పల్ టు ఘట్కేసర్ మధ్యలో పోచారం మున్సిపాలిటీలో చౌదరిగూడ గ్రామంలో ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రేపు ఫుల్ వీడియో అప్లోడ్ అయిన తర్వాత చూసి సైట్ విజిట్ చేయడానికి ట్రై చేయండి.